Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఎమోషనల్ అయిపోయిన భూమి ఎందుకంత ఎమోషనల్ అయింది అనుకుంటున్నారా? మరి అపూర్వ కావాలనే భూమిని చాలా చాలా టార్చర్ చేస్తుంది కదా. మరి గగన్ని చూడకుండా, శారదని చూడకుండా ఏదో ఒక విధంగా పాపం భూమి చాలా బాధపడుతుంటే ఇంకా అపూర్వ టార్చర్ ఎక్కువైంది. అనుకోకుండా మరి గగన్ శారద ఒకేసారి తన ముందుకు వస్తే ఎలా ఉంటుంది, ఎంత ఎమోషనల్ అయిపోతుంది. ఒక్కసారిగా గగన్ని హగ్ చేసుకుందా, మరి శారద చూసిందా, తర్వాత ఏమైంది? చాలా చాలా హ్యాపీ ఎపిసోడ్, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమిని అష్టకష్టాలు పెడుతున్న అపూర్వ, మరి గగన్కి భూమి బాధ తెలిసిపోతుందా? ప్రేమించే మనసుకి ప్రేమించే హృదయం కష్టపడుతుంటే తెలుస్తుంది కదా. మరి గగన్ భూమి కోసం ఏం చేయబోతున్నాడు? అలాగే మరి శారద పూర్ణి కూడా గగన్ సహాయంతో భూమిని ఇంటికి తీసుకొస్తాడా? అసలు ఏం జరిగింది? మళ్ళా భూమి గగన్ వాళ్ళ ఇంటికి రావాలని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. భూమి కష్టాలు తీరాలనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి శారద వంటింట్లో వంట చేస్తూ ఉంటుంది. ఇంకా పూర్ణి వస్తుంది. అమ్మా, ఇల్లంతా బోసిపోయింది కదమ్మా, ఇల్లంతా కళగా ఉండేది ఒకప్పుడు. ఒకప్పుడు భూమి రాకముందు మన ఇంటి తీరు వేరుగా ఉండేది, ఇప్పుడు కూడా ఒక రకంగా ఉంది. అన్నయ్య కూడా చాలా డల్ అయిపోయాడమ్మా, ఎందుకో అన్నయ్యని చూస్తుంటే జాలేస్తుంది. పాపం భూమి మన ఇంటికి వచ్చేస్తే బాగుండు, కొత్త కళ ఇంటికి వస్తుంది. నిజంగా భూమి మన ఇంటికి వస్తుందంటావా? అసలు ఏంటమ్మా ఇలా జరిగింది? మన ఇంటి దగ్గర ఉన్న భూమి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోవటం ఏంటి? అసలు నువ్వెందుకు ఊరుకుంటావు? అన్నయ్య నువ్వు వెళ్ళి దాన్ని తీసుకురావచ్చు కదా అని చెప్పేసి పూర్ణి అంటుంది. అవునే, చూస్తూ చూస్తూనే భూమి మన ఇంటి నుంచి ఆ ఇంటికి వెళ్ళిపోయింది పూర్ణి. ఇప్పుడు మనం ఏం గట్టిగా మాట్లాడినా ఆ శరత్చంద్ర గారి సంగతి తెలిసిందే కదమ్మా. ఆయన మనుషులతో మామూలుగా మాట్లాడు, గన్నుతోనే మాట్లాడతాడు. మొన్నటికి మొన్న అన్నయ్యని కాల్చాలని చూస్తే భూమి అడ్డం వెళ్ళింది. ఏం చెప్తాం, భూమిని ఏం భయపెట్టాడో ఏమో, ఈ ఇంటికి కూడా తొంగి చూసి వంగి వాలటం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఏమో భూమి ఎప్పుడు వస్తే అప్పుడు రావాల్సిందే కానీ మనం చేసేదేం లేదు పూర్ణి అనంగానే, పాపం అన్నయ్య పరిస్థితేనమ్మా, చూసి తట్టుకోలేకపోతున్నాను. అన్నయ్య నువ్వు చూసావో లేదు, వాడు అన్నం కూడా సరిగా తినటం లేదమ్మా. ఇన్నాళ్ళు ఆఫీస్కి వెళ్ళి చక్కగా వర్క్ చేసుకుంటూ ఉండేవాడు, ఇప్పుడేంటో పరధ్యానంతో ఏంటోగా ఉంటున్నాడమ్మా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. సరే సరే, వాడి దగ్గర నువ్వేం మాట్లాడకు, వాడిని నేను మాట్లాడతానులే అని చెప్పి వంటలన్నీ చేస్తుంది శారద. ఇంకా అదే సమయంలో మరి భూమి కూడా అందరికీ వంట వడ్డించి అన్నీ దగ్గరుండి చేస్తుంది కదా. ఇంకా శరత్చంద్ర గారు భూమి వంట చేసినందుకు అపూర్వ మీద ఎగిరెగిరి పడతారు. అసలు నువ్వేంటి భూమితో వంట చేయించడం ఏంటి? భూమి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది, భూమికి మనం చేయాలని చెప్పాను కదా అపూర్వ, ఎందుకు ఇట్లా వంటలు చేపించావు? అసలు ఆ అమ్మాయి చేస్తానన్నా నువ్వెలా చేయిస్తావు అని చెప్పేసి క్లాస్ పీకుతాడు. అయ్యో అలా ఏం లేదు అంకుల్, నేనే చేశాను, ఇంట్లో బోరు కొడుతుందని అని చెప్పేసి అపూర్వని ఏమి అనకుండా భూమి మరి చెప్పేస్తుంది. సరేనమ్మా, నీకు టైం పాస్ కాకపోతే ఇంకెన్నో పనులుంటాయి, వంట చేయటం అంటే మాటలా, అది నువ్వు ఇన్ని వెరైటీలు చేసావు. అసలు నిజంగా భూమి ఈ వయసులో ఇన్ని వంటలు ఎక్కడ నేర్చుకున్నావు? నక్షత్ర, భూమిని చూసి నేర్చుకో, ఎన్ని వంటలు చేసిందో చూడు. రేపు పెళ్లి కావాల్సిన పిల్లవి, మీ అమ్మ నిన్ను గారాబం చేసి ఏ వంట రాకుండా చేసేసింది. అపూర్వ, చెప్పి చేయించుకోవాల్సింది నక్షత్రకి, భూమికి కాదు. వడ్డించమ్మ అని చెప్పేసి తిన్న తర్వాత చాలా టేస్టీగా ఉన్నాయి భూమి, అసలు నీ చేతిలో ఏముందో తెలియదు కానీ వంట అమృతంలాగా ఉంది అని చెప్పేసి పొగడ్తల వర్షం కురిపిస్తాడు శరత్చంద్ర. ఇంకా భూమి అలా చూస్తూ గగన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకప్పుడు వంట వండి గగన్కి దగ్గరుండి అన్నీ వడ్డించి తను తినిపించి గగన్తో చాలా బాగున్నాయి అని అనిపించుకున్న విషయాన్ని గుర్తు చేసుకుని ఇంకా గగన్ గుర్తొచ్చేస్తాడు. అలా ఉండిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ వాళ్ళమ్మ అన్నం వడ్డిస్తూ ఉంటుంది. నోట్లో ముద్ద పెట్టుకుని కన్నీరు మున్నీరైపోతాడు. ఆ అన్నం రుచించదు, శుచించదు. ఏంట్రా గగన్, ఏమైంది నాన్న, అన్నం తినరా అంటే ఎందుకో చెప్పుకోలేక మరి ఒక్కసారిగా చేయి కడుక్కుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. చూసావా అమ్మ అన్నయ్య పరిస్థితి, అసలు భూమికి ఎందుకు అర్థం కావటం లేదో ఏమో అని చెప్పేసి మరి తల్లి కూతుళ్ళిద్దరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంకా గగన్ ఒకసారిగా భూమి రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి తన డోర్ కబోర్డ్ తీస్తాడు. తీసి లోపల ఉన్న తన బట్టలన్నీ చూసి, భూమి నీకు ఇదేమన్నా బాగుందా భూమి, నా మనసు ఎంత గాయపడుతుందో చూసావా?
ఒక్కసారి నిన్ను ప్రేమించాను అని తెలిసిన తర్వాత ఈ హృదయం ముక్కలైపోతుంది. నిన్ను చూడక, నిన్ను కలవలేక, నీతో మాట్లాడలేక పిచ్చెక్కిపోతుంది. ఒకసారి నువ్వు నాతో మాట్లాడకపోతే నా వెనకాల సైకిల్ మీద వచ్చి నన్ను నిలదీసావు, గుర్తుందా? గుర్తుందా భూమి? నువ్వు మాట్లాడకపోతే నాకేం తోచదని చెప్పేసి బాధపడ్డావు. అప్పుడు నాకు తెలియలేదు ఎందుకు ఈ తైతక్క ఇలా మాట్లాడుతుంది అనుకున్నా. కానీ ఇప్పుడు తెలుస్తుంది భూమి, నిన్ను చూడాలి, కలవాలి అని చెప్పేసి అనుకుంటూ తన బట్టల కబోర్డ్ చూసి తనతో మాట్లాడుతున్నట్టు ఫీల్ అవుతాడు. ఫీల్ అవుతూ భూమిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ బాగా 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 ఇదైపోతూ ఉంటుంది. భూమిని మామూలుగా బాధ పెట్టకూడదు, దీన్ని ఇంట్లో నుంచి పూర్తిగా శాశ్వతంగా వదిలించుకోవాలి. ఆస్తి అనేది ఎప్పటికైనా నేను బావతో చెప్పి రాయించుకుంటాను, కానీ భూమిని మాత్రం ఇదే వంకతో అదే వంకతో రఫాడించుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ ఇందు మాట్లాడుకుంటూ ఉంటారు. చూసావా చూసావా ఇందు, నా భూమి ఎంత టేస్టీగా వంటలు చేసిందో, నన్ను ఎంత గారాబంగా పిలిచిందో తెలుసా? ఏంట్రా అన్నయ్య నీకు అలా అనిపించిందా? భూమి అందరి కోసం చేసింది వంట, నీ ఒక్కడి కోసమే కాదు. ఇలాంటి పగటి కలలు కనుకు. అయినా నువ్వేంటో భూమి ఎదురుకి వెళ్ళలేక భూమి ఫోటోను చూసి రోజు ముచ్చట్లాడుకుంటున్నట్టున్నావు. త్వరగా తన్ని మనసులో ఉన్నది చెప్తే బాగుంటుంది, లేదంటే భూమి నీకు చేజారిపోతుంది. ఏయ్ ఇందు, ఏంటే నేనంటే నీకేంటి అంత ద్వేషం? నా ప్రేమ గెలవాలని కోరుకోవాలి, ఓడిపోవాలని కోరుకుంటావా అని చెప్పి అనగానే, అరే అన్నయ్య, ఓడిపోకుండా చూసుకోవాలంటే ప్రేమించిన వాళ్ళకి ధైర్యం కావాలరా, ప్రేమించిన అమ్మాయికి చెప్పేయాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? తను ముందుకు వెళ్ళంగానే తుస్సు అయిపోతావు, ఇంకెక్కడ చెప్తావు అని చెప్పేసి అంటుంది. చూస్తూ ఉండవే, ఏదో ఒకరోజు మువ్వకి నాలో ప్రేమని చెప్పేస్తాను, మువ్వ కూడా నా ప్రేమని ఒప్పుకుంటుంది. అప్పుడు మేమిద్దరం అమ్మ నాన్న అందరం కలిసి నాకు పెళ్లి చేస్తారు. నీకు అప్పుడు చూడు, భూమిని చూసి నన్ను చూసి ఈర్ష్యగా ఉంటావు. ఏం లేదురా, నువ్వు చేసుకునే ముందు నాకు కూడా ఒక అబ్బాయిని చూసి పెట్టు, చేసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ భూమిని అంత వంట చేసి వడ్డించి అన్ని చేసిన తర్వాత ఆఖరికి భూమి ఉండిపోతుంది. పాపం తను తిందామనుకున్న వంటింట్లో ఉన్న కూరలు అన్నం నిండా ఉప్పేసేస్తుంది, తనేం తినకుండా. ఇంకా భూమి ఆకలితో ఉన్న భూమిని చూసి, తినవే తిను, నీకు ఉప్పు ట్రీట్మెంట్ ఇస్తున్నాను, లేకపోతే నన్ను ఎదిరించి ఈ ఇంట్లో నువ్వు జీవించగలవా?
నీవు మాట్లాడిన వీడియో నా దగ్గర ఉన్నంతకాలం నా ఇంట్లో నువ్వు పని మనిషిగా బ్రతకాల్సిందే తప్ప మామూలుగా నీకు ఇన్నాళ్ళలాగా ఉండే జీవితం ఉండదు. ఈ జీవితానికి భయపడి పారిపోతావో, ఈ ఇంట్లో ఊడిగం చేస్తావో అది నీ ఇష్టం. కానీ నీకు రేపటి నుంచి ఇంట్లో తిండి కూడా దొరకనివ్వకుండా చేస్తాను అని చెప్పేసి పాపం వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా భూమి కడుపంతా ఆకలితో రగిలిపోతూ ఉంటుంది, ఆకలేస్తూ ఉంటుంది. ఏం తినకుండా అలా కూర్చుంటుంది. మరి భూమి ఆకలి గగన్కి తెలుస్తుందా? గగన్ మనసుకి భూమి ఆకలితో నీరసంగా నిస్సత్తువగా పడుకుందన్న విషయం మరి గగన్ గుండెకి చేరుతుందా? ఇంకా ఒక్కసారిగా ఎందుకో భూమి ఆకలితో ఉన్నట్టు, భూమి చాలా నీరసంగా ఉన్నట్టు అనిపించి ఇంకా కారేసుకుని బయలుదేరతాడు. ఇంకా అలా బయలుదేరుతుంటే నాన్న గగన్ ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అంటుంది ఇంకా శారద. ఏం లేదమ్మా, ఇక్కడి వరకే వెళ్తున్నాను, మీరు నిద్రపోండి అని చెప్పేసి కారులో బయటికి వెళ్తాడు గగన్. ఇలా వెళ్ళటంతోనే ఇంకా చాలా దూరం వెళ్ళి అక్కడ పానీపూరి అమ్ముతుంటే అక్కడ పానీపూరి బండి దగ్గర ఆగుతాడు. ఇంకా అందరూ పానీపూరీలు తింటూ ఉంటారు. ఒకప్పుడు భూమికి ఈ పానీపూరి బండి దగ్గరే పానీపూరి ఇప్పించాను కదా, తనకి పాపం పానీపూరి అంటే ఏంటో కూడా తెలీదు, అది ఎలా తినాలో కూడా తెలీదు. కానీ భూమికి నేర్పించాను, భూమికి తినిపించాను అని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమికి ఫోన్ చేసి ఖచ్చితంగా ఈ పానీపూరి బండి దగ్గరికి రమ్మని చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏం చేస్తే భూమి వస్తుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా
ఇంకా ఇదిలా ఉండగా శారద గగన్ అలా భోజనం చేయకుండా బాధగా కన్నీళ్ళు పెట్టుకుంటే తట్టుకోలేకపోతుంది. అసలు భూమి ఏం చేస్తుందో, తిన్నదో లేదో, మనం తనేమి ఆనందంగా ఉందని ఎలా అనుకుంటాం, ఒకసారి భూమితో మాట్లాడతాను అని చెప్పేసి వచ్చి ఇంకా భూమి ల్యాండ్లైన్కి భూమికి ఫోన్ చేస్తుంది శారద. చెయ్యంగానే ల్యాండ్లైన్కి లిఫ్ట్ చేస్తుంది భూమి. ఇంకా హలో భూమి అని చెప్పి అనగానే, ఆంటీ మీరా, ఈ సమయంలో ఫోన్ చేశారేంటి ఆంటీ అంటే, ఎందుకో భూమి నిన్ను చూడాలనిపించింది, పదే పదే నీతో మాట్లాడాలనిపించింది, భోజనం చేసావా అని చెప్పేసి అంటుంది. భోజనం చేసావా అనేసరికి భూమికి ఒక్కసారిగా గుక్క తిప్పుకోలేనంత ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే అపూర్వ ఆ అన్నంలో అన్నిట్లో అంతా సాల్ట్ వేసేస్తుంది కదా, అది ఇంకా తను తినకపోవడం వలన పాపం అలాగే ఆకలితో ఉంటుంది. ఇంకా ఆ విషయాన్ని చెప్పుకోలేక తినలేదా ఆంటీ అని చెప్పి అంటుంది. అయ్యో నీకు చాలా రోజులైందమ్మా అన్నం తినిపించి, నిన్ను చూడటానికి వస్తాను, నీకు కొంచెం అన్నం ఒక ముద్ద తినిపించి వెళ్ళిపోతాను భూమి. ఇక్కడికి వస్తారా ఆంటీ అంటే వస్తామమ్మా, కారులో వస్తాం, నువ్వు బయటికి రా, కారులో నీకు తినిపించి వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా భూమి ఆంటీ గగన్ గారు వాళ్ళు వస్తున్నారని చాలా ఆనందంగా అయిపోతుంది. ఇంకా వెంటనే శారద గగన్ని, అరే గగన్ పద భూమి దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి బాక్స్లో పప్పు కూర అన్నం అన్నీ సర్దుకుంటుంది శారద. అన్నీ బాక్స్లో పెట్టుకుని ఇంకా కారులో బయలుదేరడానికి పూర్ణి డోర్స్ దగ్గరకు వేసుకో, భూమి దగ్గరికి వెళ్ళొచ్చేస్తాం, జాగ్రత్త అమ్మా అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఇంకా గగన్ చాలా సంతోషంగా ఉంటాడు. అమ్మా భూమిని చూడడానికి వెళ్తున్నామా, భూమి కోసం ఈ బాక్స్ అని చెప్పేసి చాలా హ్యాపీగా ఉండేసరికి వీడు చెప్పుకోలేకపోతున్నాడు. వీడు భూమిని ప్రేమిస్తున్నాడన్న విషయం కూడా వీడికి తెలీదా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇద్దరు కారులో బయలుదేరతారు. ఇంకా బయలుదేరేటప్పుడు భూమి ఇంకా ఎంతసేపు ఎంతసేపు అని డోర్ దగ్గరే కూర్చుని ఉంటుంది. ఇంకా గగన్ శారద ఇద్దరు కారులో ఇంటి దాకా రాగానే హారన్ కొడుతూ ఉంటాడు గగన్. ఆ హారన్ విని భూమి డోర్ ఓపెన్ చేసుకుని ఒక్కసారిగా పరుగు తీసుకుని బయటికి వస్తుంది. ఇంకా గగన్ కూడా కారులో నుంచి దిగి గబాల్ని వెళ్తాడు. పరిగెత్తుకుంటూ వస్తుంది భూమి. గగన్ని చూసి అలా ఆగిపోతుంది. గగన్ కూడా భూమిని చూసి ఇలా ఒక రకంగా చూస్తూ ఉంటాడు. భూమి ఎమోషనల్ అయిపోతుంది. వెంటనే వచ్చి హగ్ చేసుకుని I love you, I love you అని చెప్పేసి అంటుంది. ఇంకా శారద కారులో నుంచి అప్పుడే దిగుతుంది. చూసి షాక్ అయిపోతుంది. వీళ్ళిద్దరి మధ్య ఇంత ప్రేమ ఉందా, మరి ఎందుకు బయటపడటం లేదు, ఎందుకు ఒకరి మీద ఒకరి ప్రేమను చెప్పుకోవటం లేదు అని చెప్పేసి షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే వచ్చి కారులో కూర్చుంటుంది శారద. ఇంకా గగన్ భూమి ఇద్దరు చేతులు పట్టుకుని అలా కారు వరకు వస్తారు. కారులో కూర్చో భూమి అని చెప్పి అనగానే కూర్చుంటుంది. ఇంకా గగన్ కూడా కూర్చుంటాడు. శారద బాక్స్ ఓపెన్ చేసి అన్నం కలిపి ఇంకా ఒక ముద్ద భూమికి పెడుతుంది. భూమి తిని కన్నీళ్ళు పెట్టుకుని వెంటనే తన చేతులతో ఒక ముద్ద గగన్కి తినిపిస్తుంది. గగన్ కూడా తింటాడు. అలా ఇద్దరు ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటే, ఏంటమ్మా భూమి ఇక్కడ ఉండిపోవడం ఏంటి, వచ్చేయమ్మా, మాకెవ్వరికీ బాలేదు, గగన్ కూడా ఏం బాలేదు, చూడమ్మా భూమి అనగానే భూమి ఎటువంటి సమాధానం చెప్పలేకపోతుంది. చెప్తే శరత్చంద్ర గారి కూతుర్నని చెప్తే మరి గగన్ గారు ఒప్పుకుంటారా? ఇదే ప్రేమను నా మీద అప్పుడు చూపిస్తారా? ఒకవేళ తెలిస్తే ఒప్పుకుంటే పర్వాలేదు, తెలియకపోతే మరి ఇలాగే దూరం అయిపోతానా? ఏదేమైనా ఆంటీకైనా ఈ విషయం చెప్తే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటుంది భూమి. ఏంటమ్మా భూమి ఆలోచిస్తున్నావు? ఎందుకు ఆలోచిస్తున్నావు? మేమెవరమో తెలియనప్పుడే వచ్చి మా ఇంట్లో ఉన్నావు కదా, ఇప్పుడు నీకేమైందమ్మా అని చెప్పి అడుగుతుంది. ఆంటీ నేను త్వరలోనే వస్తానుగా, నా ఆరోగ్యం కుదిరిపడ్డాక. ఇప్పుడు నాకు అన్నం తినిపించారు, అదే చాలు. చాలా thanks aunty, thanks Gagan గారు అని చెప్పేసి ఇంకా దిగి వెళ్ళిపోతూ ఉంటుంది భూమి. గగన్ బాయ్ చెప్తాడు, భూమి కూడా బాయ్ చెప్తుంది. వెళ్ళలేక వెళ్ళలేక ఇంటికి వెనక్కి తిరుగుతారు గగన్ ఇంకా శారద. భూమి లోపలికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా
ఇంటికి వెళ్ళిపోతుంది. గగన్ కూడా ఇంటికి వచ్చేస్తాడు. రావడంతోనే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సాధించానోచ్ సాధించానోచ్ అని చెప్పేసి తన టెర్రస్ పైకి వెళ్ళి ఇంకా ఒక్కటే ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంటాడు గగన్. ఇన్నాళ్ళకి తనకి మళ్ళా కడుపులో ఆకలి అనేది వస్తుంది, తినాలని అనిపిస్తుంది. భూమితో మనసు విప్పి మాట్లాడాడు కాబట్టి భూమి మనసులో ఏముందో తెలియదు కానీ భూమి మాత్రం తనంటే ఇష్టపడుతుందన్న మాట గగన్కి అర్థమవుతుంది. ఇంకా వెంటనే అమ్మా అమ్మా అని చెప్పేసి శారద దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఏమైంది అనగానే, అన్నం పెట్టమ్మా ఆకలేస్తుంది, వీడికి ఏదో అయ్యింది, తినమన్నప్పుడేమో తినటం లేదు, ఖాళీగా ఉన్నప్పుడు అన్నం పెట్టమంటున్నాడు అని చెప్పేసి అన్నం పెట్టించుకుని మరీ గబగబా తిని ఇంకా పుష్టిగా తింటాడు గగన్. హాయిగా నిద్రపోతాడు. ఇంకా ఇంటికి వెళ్ళిన భూమిని చూసి అపూర్వ క్రాస్ చెక్ చేస్తుంది. ఏంటి ఎక్కడికి వెళ్ళావు? అయినా నీకు అడ్డు అదుపు లేకుండా పోయింది, ఈ టైంలో వెళ్ళి ఎవరిని కలిసి వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చూడపూర్వ, స్థాయిని మించి క్రాస్గా చేయాలని చూడకు, పిల్లి కూడా పులవుతుంది. అసలేంటి నీ బాధ? నేను ఎవరిని కలిస్తే నీకెందుకు? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు? నీదేదో నువ్వు చూసుకోవచ్చు కదా అని చెప్పి అనగానే, నేను చూసుకోవటం ఏంటి? నా ఇంట్లో ఉంటూ నన్ను కూతురులాగా చూసుకోమన్నారు మీ నాన్నగారు. నువ్వేమో ఇలా రాత్రులు తినడానికి తాగడానికి బయటకు వెళ్తూ ఉంటే రేపు మీ నాన్న నన్ను సతాయిస్తాడు. అందుకే నా బాధ నాకు ఉంటుంది కదా, రా రూమ్లోకి రా అని చెప్పేసి అంటుంది. రూమ్లోకా ఎందుకు అనగానే, అబ్బా రూమ్లోకి ఎందుకని చెప్పేస్తారు మరి, రా, లేకపోతే ఈ వీడియో మీ నాన్న దగ్గరికి వెళ్ళిపోతుంది అనగానే పాపం కోపంతో అపూర్వ రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళడంతోనే అపూర్వ కాలు మీద కాలేసుకుని కూర్చుంటుంది. భూమిని నించుని చెప్పు ఏం చేయాలి అనగానే, ఏం చేయాలా, ముందు డోర్ క్లోజ్ చేసి నా కాళ్ళ దగ్గర కూర్చో అని చెప్పి అంటుంది. ఇంకా భూమి కోపం దిగమింగుకుని డోర్ క్లోజ్ చేసి వచ్చి అపూర్వ కాళ్ళ దగ్గర కూర్చుంటుంది. ఇంకా అపూర్వ కాలు తీసుకొచ్చి భూమి మొహం మీద పెట్టినట్టు పెడుతుంది. కాలు పట్టమని చెప్పి అనంగానే కాళ్ళు చేత్తో నొక్కుతూ ఉంటే, ఏంటి హాస్పిటల్లో నాతో సేవలు చేయించుకున్నావుగా, అసలు నీకు నేను సేవలు చేయటం ఏంటే, నీ అమ్మని చంపేశాను, అసలు శేషం లేకుండా శత్రుశేషం లేకుండా ఉందామనుకున్నాను, కానీ నువ్వు ఇప్పుడు నా దగ్గరికి ఓ పెద్ద గుదిబండలాగా చేరావు. ఆస్తి ఐశ్వర్యం మహారాణిలాగా ఉండాల్సిన మా కుటుంబానికి దినదిన గండ నూరేళ్ళ ఆయుష్లాగా నీ వల్ల నాకు వంట పట్టడం లేదు. నువ్వు మీ అమ్మ రూపంలో నాకు సాధించడానికి వచ్చావు కదే, నిన్ను ఇలాగే వదిలేస్తే రేపు దిక్కుమాలిన వాళ్ళం అయిపోతాం నా కూతురు నేను. అందుకే నిన్ను ఇలా రోజుకొక బాధతో టార్చర్ చేస్తే ఇంటిని వదిలేసి వెళ్ళిపోతావు కదా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ పాదాలని తాకుతూ చాలా ఎమోషనల్ అయిపోతుంది భూమి. తన బాధని ఎవరితో చెప్పుకోవాలో ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కాకుండా ఉంటుంది. ఇంకా చాలాసేపు అలా పట్టించుకున్న తర్వాత, చాలే వెళ్ళు, నీ మొహం చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, అసలు ఎందుకు వస్తారో ఇలాంటి వాళ్ళంతా అని చెప్పేసి అనుకుంటూ అపూర్వ ఇంకా భూమిని పంపించేస్తుంది. భూమి హ్యాండ్ వాష్ చేసుకుని బాల్కనీలోకి వచ్చి నించుని చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ కష్టాలు, అపూర్వకి ఇలా దొరికిపోయాను, ఆ వీడియోతో నన్ను పడరాని పాటలు గురిచేస్తుంది, నా బాధకి విముక్తే లేదా, నేనేం చేయాలి, తను చెప్పిందంతా చేయడానికి వచ్చానా, నీ కూతురుగా నిరూపించుకోవడానికి వచ్చానా, నాకు అవకాశం ఇవ్వమ్మా, ఏం చేసి నేను మామూలుగా ఈ అవకాశాన్ని చేజిక్కించుకోవాలి చెప్పమ్మా అని చెప్పేసి తల్లితో మాట్లాడుతూ ఉంటుంది. తల్లి ఫోటో అలా వెలిగిపోతూ ఉంటుంది. ఇంకా కూతురు కష్టాన్ని చూసి చలించిపోతుంది. కానీ భూమికి ఏదో ఒక ఆధారం కావాలి, ఏమై ఉండాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఎలాగైనా సరే అంతు చూడాల్సిందే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అర్ధరాత్రి అవుతుంది. భూమి ఏడ్చుకుంటూ మంచం మీద పడుకుంటుంది. ఇంకా అపూర్వ కూడా తన రూమ్లో కాలు మీద కాలేసుకుని చాలా దర్జాగా నిద్రపోతూ ఉంటుంది. ఇంకా అర్ధరాత్రి 12 అయ్యేసరికి ఫ్యాన్ అంతా స్పీడ్గా పెరిగిపోతూ ఉంటుంది. కర్టన్స్ అన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. పెద్దగా గాలి వస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో అపూర్వకి చెమటలు పడుతూ ఉంటాయి. ఏంటి, ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందబ్బా, ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి నాలుగు మూలలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ఒక వెలుగులాంటి శబ్దం రావడం చూసి ఉలిక్కి పడుతుంది. ఇంకా ఆ వెలుగులాంటి శబ్దం వచ్చి గుండెల మీద కూర్చుంటుంది. ఊపిరి ఆడనివ్వకుండా గొంతు పట్టుకుంటుంది. గొంతు పట్టుకుని, ఏంటే నా కూతుర్ని అష్ట కష్టాలు పెడతావా? నా కూతురు నీ కూతురు లాంటిది కాదా? నీ కూతురికి జ్యూస్లు ఇస్తావా? నా కూతురికి ఉప్పు ట్రీట్మెంట్ చేస్తావా? నిన్ను బ్రతకనివ్వను, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పేసి ఇంకా ఆత్మ గొంతు పట్టుకుని నొక్కేస్తూ ఉంటుంది. అపూర్వ, అమ్మో వదులు, శోభా అక్క, శోభా అక్క, ప్లీజ్ అక్క, నన్నేం చేయకక్క, నన్నేం చేయకక్క అంటుంది. ఏం చేయకపోవడం ఏంటే, ఈ చెయ్యి ఆ చెయ్యి ఈ కాలు ఆ కాలు విరిచేస్తాను. నా కూతుర్ని ఏ మాత్రం చిన్న కష్టం పెట్టినా నా ఆత్మ ఊరుకోదు. నువ్వు చేసిన పాపాలన్నిటికీ క్షమించాను, జీవితంలో జరిగిపోయింది అని చెప్పి వదిలేశాను. కానీ నా కూతురేం చేసిందే? నా కూతుర్ని ఇంత బాధ పెడతావా? దానికి అన్నం లేకుండా చేస్తావా? నువ్వే వంట చేసి అన్నం వండి దానికి దగ్గరుండి అన్నం తినిపించావా తినిపించావు, లేదంటే నీ కూతురి ప్రాణాన్ని తీసుకెళ్ళిపోతా అని చెప్పేసి బాగానే వార్నింగ్ ఇస్తుంది శోభాచంద్ర. ఇంకా ఆ మాటకి, వద్దు, నా కూతుర్నేం చెయ్యకు, నన్ను చంపినా పర్వాలేదు, నా కూతుర్నేం చెయ్యకు అక్క అక్క అని చెప్పేసి ఇంకా మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. ఇది కదా భయం అంటే, ఇది కదా ఇప్పుడు తెలిసిందా కూతురు ప్రేమేంటో, తల్లి ప్రేమేంటో. భూమి ఒంటరిదనుకుంటున్నావా? భూమికి నేను కవచంలా ఉన్నాను, నా కూతుర్ని నేను కాపాడుకుంటున్నాను. అది పుట్టినప్పుడే మంటల్లో చిక్కుకుని ఉన్న కూతుర్ని నేను కాపాడుకున్నాను, ఇప్పుడు ఎలా వదిలేస్తాను? 25 ఏళ్ళు వచ్చిన కూతుర్ని నువ్వు కష్టపెడుతున్నావు కదూ అని చెప్పేసి మళ్ళా గొంతు మీద కూర్చుంటుంది. ఊపిరి ఆడట్లేదక్క, అక్క నేనేం చెయ్యను, భూమిని బాగా చూసుకుంటానక్క అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా భూమిని చూసుకోవటం కాదు, భూమిని మహారాణిలాగా చూసుకోవాలి. ఆస్తంతా భూమికే రాయాలి. లేదో నీ కూతురు పేరు ఆస్తి రాస్తానన్నావో నీ కూతుర్నే తీసుకెళ్ళిపోతా అని చెప్పేసి బాగా హడలెత్తిస్తుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.